హరి ఓం వీక్షకులారా, లక్కీ భాస్కర్ నుండి హర్ష మెహ్రా అలియాస్ హర్షద్ మెహతా దాన్ని ఆ ఇష్యూ గురించిన విషయాలు కొన్ని నేను మీతో పంచుకున్నానండి. ఇప్పుడు మరొక ఇష్యూ చెప్తాను, which is very interesting. దాదాపు సినిమా ఎండింగ్కి వచ్చినప్పుడు టీను ఆనంద్ వేసిన వేషం ఆ మగధ బ్యాంక్ యొక్క చైర్మన్ రాజీవ్ సంథింగ్ సంథింగ్, అలాగే మరో నటుడు పేరు గుర్తులే, తెలుగులో చాలానే చేశాడు, Vinod, GM of that Magadha bank. వాళ్ళిద్దరూ ఇతన్ని డీల్ చేస్తూ, నువ్వు నిన్ను బకరాన్ చేయడం కోసమే నిన్ను ఏజీఎంని, అసిస్టెంట్ జనరల్ మేనేజర్ని చేస్తాం, మా బీఆర్ల మీద సంతకాలు పెట్టడానికి, నిన్ను స్కాప్గోటం చేయడానికే తీసుకున్నాం. నువ్వు మొదట ఒక 6 నెలలు సరే చేసావు, నీకు హర్ష మెహ్రా ఫ్రాడ్ తెలియగానే నువ్వు ఏడ్చి గోల్ చేయాల, కంప్లైంట్లు చేయాల, చాలా మెచ్యూర్డ్గా ఆలోచించావు. ఆలోచించి ఆ అవినీతిని నీవు ఉపయోగించుకున్నావు. అంటే అవినీతిలో దిగబడి అవినీతిని తెలివిగా ఉపయోగించుకోవడం, మెచ్యూర్డ్గా ఆలోచించడం. I'm once again underlining, మెచ్యూర్డ్గా ఆలోచించడం. అదే హరిహరన్ ఆ కొఠారి బ్యాంక్ తను చనిపోయిన తర్వాత నువ్వు చాలా ఎమోషనల్ అయిపోయావు, మెచ్యూర్డ్గా ఆలోచించలేదు, వెళ్ళి రిజర్వ్ బ్యాంకుకు కంప్లైంట్ చేశావు. రిజర్వ్ బ్యాంక్లో మాత్రం మాకు సహకరించే అవినీతి పరులు లేవనుకున్నావా, మాకు తెలిసిపోయారు అంటూ ధమ్కి ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. 100 కోట్లు రాయించుకుంటారు చెక్కులు. అతడు ఆల్రెడీ ధమ్కి ఇచ్చే ఉన్నాడు, అది నేను తర్వాత డిస్కస్ చేస్తాను. మొత్తానికి ఇక్కడ అవినీతిలో పొర్లాడటం మెచ్యూర్డ్గా ఆలోచించడం, అవినీతిపై పోరాడటం తెలివి లేకపోవడం. ఇది అక్కడ ఆ భాస్కర్ అనే ఆ పాత్రకి ఆ బ్యాంకర్స్, బ్యాంక్ హయ్యర్ అఫీషియల్స్ చెప్పినటువంటి హితం, బోధ. ఇది నాకు డ్రామోజీ చాలాసార్లు బోధించాడండి. చివరికి సూర్యాపేటలో నేను ట్యూషన్ సెంటర్, ఎంసెట్ కోచింగ్ సెంటర్ నడుపుకుంటూ ఉన్నప్పుడు ముందుగా కాలేజీలో పనిచేశాను. మధ్యలో ఆ త్రివేణి కాలేజ్తో గొడవయ్యి రిజైన్ చేసి బయటకు వచ్చేసి, మిడ్ ఆఫ్ the year ఎక్కడ జాబ్స్ ఉండవు, అది కాక ఆ ఊర్లో ఇంకా లేదు కాబట్టి ఇయర్ ఎండింగ్కి మళ్ళీ ఇంకో ఊరు జాబ్ వెతుక్కోవాలి. ఇప్పటికి మాత్రం ట్యూషన్ చెప్తున్నాను, వాళ్ళకి కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ ఇంటి ఓనరు గతంలో ఆ ఊర్లో చాలా ధనికుడైనటువంటి ఒక వ్యక్తిని ట్రాప్ చేసి పని మనిషి గతంలో, అందుకని దూత వెబ్ సిరీస్ గురించి చెప్పేటప్పుడు పని మనిషి పాకిస్తాన్, దాని సాయం డ్రమోజీ తీసుకుంటాడు, సిఐఏ తీసుకుంటుంది అని నేను విశ్లేషించాను కూడాను. అలాంటి ఆ పని మనిషి అది భాగ్యలక్ష్మి, అప్పటి నా గృహస్థనామం ఆదిలక్ష్మి.
ఆమెతో నా ట్యూషన్‌లో చదివే ఒక అమ్మాయి తండ్రి ఎఫ్‌సిఐకి అసిస్టెంట్ మేనేజర్. అంటే ఈ చాగంటి గారు పనిచేసి ఇప్పుడు రిటైరో లేకపోతే వాలంటరీ రిటైర్మెంటో తీసుకున్నారు చూడండి. Food corporation of India. ఆ సంస్థకి సూర్యాపేట శాఖకి అతడు అసిస్టెంట్ మేనేజర్. పేరేంటో మర్చిపోయాను. అతడి కూతురు నా దగ్గర ఎంసెట్, ఐఐటి కోచింగ్‌కి వస్తూ ఉండేది. సీనియర్ ఇంటర్ చదువుతున్న పిల్ల. ఫస్ట్‌లో నేను ఆ ఇంట్లో దిగినప్పుడు ఈ త్రివేణి కాలేజ్‌తో నాకింకా గొడవ రాకముందు, అంటే ర్యాంక్ ఫిక్సింగ్ గురించి నేను కంప్లెయింట్ పెట్టకముందు, వాళ్ళు అతడొచ్చేటప్పుడు ఆ శాల్తీని చీడపురుగును చూసినట్టు చూసేవాడు మా ఇంటి ఓనర్‌ని. అదే ఎంసెట్ ర్యాంక్ ఫిక్సింగ్‌ల మీద నేను కంప్లెయింట్ పెట్టాక పోరాడుతూ ఉన్నప్పుడు ఆమెతో కలిసి గొంతు కలుపుతూ క్రింద ఫ్లోర్‌లో వాళ్ళిద్దరూ, పైన బాల్కనీలో అదే వరండాలో నించొని ఉన్నాను నేను. కిందకి అతను నాతో వచ్చి మాట్లాడిపోయి కిందికెళ్ళి కింద ఓనర్‌తో కలిపి, అది తెలుగులో, ఇతడు ఇంగ్లీష్‌లో. ఒకరి తర్వాత ఒకరు. ఈమె ఒక డైలాగ్ చెప్పాక అతడు ఒక డైలాగ్. ఒక రకంగా ట్రాన్స్‌లేషన్ లాగా. ఆ శాల్తీ నన్ను బండబూతులు తిడుతూ, ఎంత బూతులంటే మా అమ్మా నాన్నల్ని కూడా లమ్లు లమ్ కొడుకులని తిట్టింది. చాలా బాధ అనుభవించాను నేను ఆ రోజు. ఇప్పుడంటే దాటి వచ్చేసిన సిట్యుయేషన్ కాబట్టి దాదాపుగా అది ఎప్పుడు 2000 సంవత్సరంలో. అంటే 24 సంవత్సరాలు గడిచిపోయింది కాబట్టి ఆ బాధ అది అక్కడ నేను పదే పదే చెప్పుకున్నాను. వేధింపులో నేను పడినదంతా కూడాను నా పూర్వజన్మల్లో నేను ఎవరికో చేసిన ఆ బాధింపు లాంటి హింసించి ఉంటాను ఎవరినో, ఆ కర్మఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాను అనుకుని నేను వ్యక్తిగతంగా భరించిన వాటినన్నిటినీ నేను సహించుకున్నాను. కానీ దేశానికి, ధర్మానికి, ఈ దేశపు సామాన్యులకి చేసిన దానికి మాత్రం మేము వాళ్ళని క్షమించము. ఠాగూర్ డైలాగే అని ఇంతకుముందు కూడా చాలా వీడియోల్లో చెప్పాను. కాబట్టి వాళ్ళిద్దరూ తిడుతూ ఉంటే నేను అలా చూస్తూ నించున్నాను. ఆ రోజు నా భర్త కూడా ఎక్కడికో వెళ్ళి ఉన్నారు బయట ఏదో షాపింగ్ వర్క్‌కో ఏమో. అది ఆ ఇంటావిడ నన్ను, నువ్వు చదువుకున్నావు గానీ నీకు తెలివి లేదు. అలా కాదు ఇలా అని చెప్పుకుంటారు గానీ కంప్లెయింట్లు పెట్టుకుంటారా? మాట్లాడుకోవాలి గానీ గొడవలు చేసుకుంటారా? కేసులు పెట్టుకుంటారా? నీకు తెలివి లేదు. నువ్వు గడ్డివామి దగ్గర కుక్కవి. నువ్వు బతకవు, ఇంకోళ్ళని బతకనియ్యవు. నువ్వు తినవు, ఇంకోళ్ళని తిన్నయ్యవు అని తిడుతుంటే ప్రక్కన అదే మాటల్ని ఇంగ్లీష్‌లో పాలిష్డ్ లాంగ్వేజ్‌లో ఇతడు చెప్పాడు. సరిగ్గా అదే మాట లక్కీ భాస్కర్‌కి రాజీవ్ టిను ఆనంద్ వేశాడు ఆ వేషం. అతడు చెప్తూ ఉంటే, మెచ్యూర్డ్‌గా ఆలోచించావు. ఇప్పుడెందుకు చిన్న పిల్లాడిలాగా బీఆర్‌లు మీద సైన్ చేయనని మారా చేస్తున్నావు. అంటే అవినీతిలో పాలు పంచుకోనని మారాం చేస్తున్నావు. ఇమ్మెచ్యూర్డ్ అయిపోయావు హరిహరన్ మరణం తర్వాత అంటూ ఇంకో క్యారెక్టర్ ఏదో ఉంటుంది. వాడి పేరేదో మర్చిపోయినాను. వాడు వస్తాడు, అతడికి సంతకాలు చేసి చెయ్యి అని చెప్తూ అప్పుడు కూడా ఇదే మాట అంటారు.
మెచ్యూర్డ్గా ఆలోచించు, బీఆర్లు క్లియర్ చేసాయి అని. అవినీతిలో పొర్లాడడం మెచ్యూర్, అవినీతిపై పోరాడడం ఇమ్మెచ్యూర్. ఇది ఈ సమాజం, ఈ పెత్తందారులు మనకి నేర్ప చూపిస్తుంది. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయండి ఆ లక్కీ భాస్కర్ అన్న సినిమాలో, తర్వాత వివరిస్తాను వన్ బై వన్, కాలం మనల్ని అనుమతించినట్లుగా. ఇప్పుడు మీకు నేను ప్రజెంట్ చేసిన వీడియోల్ని విశ్లేషణార్హమై పరిశీలించదగినవి అని మీకు అనిపిస్తే please like, share and recommend my channel to others. Thank you for watching.